ఇందల్వాయి రామాలయాన్ని సందర్శించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. వేములవాడ రోజుకొక రాజన్న కోడ మరణిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆలయాల ఏమాత్రం శ్రద్ధ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలి. రాజన్న కోడల మరణాలను ఆపడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఇందల్వాయి రామాలయం అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తాను. బీఆర్ఎస్ పార్టీ హయాంలో అన్ని గ్రామాల్లో చిన్న ఆలయాలను కూడా అభివృద్ధి చేశాం. రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధి కోసం కేసీఆర్ 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు మాయమాటలు చెప్పి మభ్యపెట్టారు. మహిళలకు 2500 ఇచ్చేంత వరకు పోరాటం చేస్తాం. కళ్యాణ్ లక్ష్మిలో భాగంగా వెంటనే తులం బంగారం ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు అన్నారు.
కుమారన్న ఏమంటుండంటే, కాంగ్రెస్ ప్రభుత్వం 2500 ఇస్తానన్నది మహిళలకు, మరి చెప్పవేంది ముచ్చట అంటే, చెప్పేదేముంది, మా అక్కలకు తెలిసిందే కదా, ఇస్తామన్నారు ఇస్తలేరు, ఇచ్చేదాకా కొట్లాడ్డే అంతే కదా. ఇంకేమన్నా ఉందా ఉపాయం? కొట్లాడితేనే కిందికి వస్తారు అంతే కదా. కొట్లాడదామా మరి? కొట్లాటలు ఎట్లుంటారు? పిడికిలు ఎత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. మా 2500 మాకు, 2500 మాకు, తులం బంగారం వెంటనే, తులం బంగారం వెంటనే. రేవంత్ రెడ్డి బంగారమేనా? కాదా? Thank you. కాదా?
నాయనకు పింఛన్.